అరే అరే పిల్లలు, సుబ్బమ్మ.
అన్న, సార్, ఇటు జరగండి సార్, ఇంకా ఇటు రండి, గ్యాప్ పొడిచేయండి. చూడ అబ్బా.
నిదానం మళ్ళీ
అంతేనంటావా? చాలా అటు పోయిండా? రాదా నువ్వు వెనక్కి రా.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల విద్యాశాఖ అధికారి అయినటువంటి రమణేష్ సార్ని మాట్లాడవలసింది కోరుతున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన ఎంఈఓ సార్ షాజహాన్ గారికి, మన ఎంఈఓ సార్ రమణయ్య సార్ గారికి, పత్రికా విలేకరులకి, మన స్కూల్లో చదువు చెప్పే ప్రసాద్ సార్ గారికి, శోభన్ బాబు సార్ గారికి, ఆదాం గారికి, ఇంకా గ్రామంలో పిల్లకాయల తల్లిదండ్రులు వచ్చిన వారందరికీ, పిల్ల బాలుకు బాలికలకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
మాట్లాడండి.
మనం ఈ కార్యక్రమం ఇప్పుడు సుమారు 10-12 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇక్కడ 1వ తరగతి చదివి 10వ తరగతి అయిపోయి ఇంటర్మీడియట్లో చేరిన వాళ్ళు కూడా ఇక్కడ పుస్తకాలు తీసుకొని, నా దగ్గర పుస్తకాలు తీసుకొని వెళ్ళిన వాళ్ళే. కాబట్టి ఈ కార్యక్రమం మేము ఇంత అద్భుతంగా జరుపుతున్నాం. కాబట్టి మీకు గవర్నమెంట్ టెక్స్ట్ పుస్తకాలు, బట్టలు, బూట్లు, బెల్టులు అన్నీ మీకు సమకూరుస్తుంది. కాబట్టి ఈ వస్తువులు కూడా ఏదో చిన్నపాటి సాయం చేస్తే వాళ్ళు చదువులో బాగా అభివృద్ధి చెంది బాగా ఇదవుతారు. మళ్ళా కొంతమంది ఉండి ఉండని వాళ్ళు ఉంటారు. కాబట్టి సంవత్సరం కొనాకు సరిపోయే మన పుస్తకాలు కానీ, పెన్సిళ్ళు కానీ, పేనాలు కానీ మన మాస్టర్లు ఏ అయితే సూచించారో అవన్నీ వాళ్ళ కోరిన ప్రకారం మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు శ్రద్ధగా చదువుకొని మనకు, మన ఊరికి, మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయులకి అందరూ కూడా మంచి పేరు తెచ్చి మన ఊరి నుంచి బయటికి పోయినా కానీ మీరు ఏ ఐఏఎస్ఓ, ఏ ఐపీఎస్ఓ, ఏ డాక్టరో, ఏ ఇంజనీరు, ఏదైనా పని చెన్నంపల్లిలో చదివిన పిల్లోళ్ళు ఈరోజు వాళ్ళందరికీ ఉద్యోగం చేస్తున్నారంటే మాకు కూడా ఎంతో గర్వకారణంగా ఉంటుంది.
కాబట్టి మీరందరూ చదువు మీద శ్రద్ధ పెట్టి ఇంటికి పోయిన తర్వాత కూడా సార్ చెప్పినట్టుగా మీరు దానికోసం ఒక 2 గంటలు ప్రత్యేకించి చదువుకొని మీరు ఈరోజు ఏమైతే చెప్పిన సారు రేపటికి మళ్ళీ అది మీరు సార్కి చెప్పేటట్టుగా ఉండాలి. కాబట్టి ఏదో బడిలో చెప్తుండలే మీరు బయటికి అంటే అది కుదరదు. అది మనం బడిలో చెప్పినా కూడా ఇంటికాడ కూడా మనం శ్రద్ధగా చదువుకోవాలి. చదువుకున్నప్పుడే మనకు చదువు అబ్బుద్ది. కాబట్టి మీరు దాన్ని దిగ్విజయం చేసి మనకు మంచి పేరు తెస్తారని నేను.
నమస్కారాలు. ఆదర్శ సేవా సంస్థ చైర్మన్గా నేను పనిచేస్తున్నాను. ఒక 2-3 సంవత్సరాల నుంచి మన అడుగుడు కొండపనాయుడు గారు మన స్కూల్ పిల్లలకి కావాల్సిన నోట్బుక్ కానీ, పెన్నులు కానీ, పుస్తకాలకు సంబంధించి పలకలు అటువంటివి ఉచితంగా ఇస్తున్నారు. సరే, మీరు పిల్లలు జాగ్రత్తగా చదువుకొని మీరు మంచి భవిష్యత్తుగా ఎదగాలని కోరుకుంటున్నాము. అట్లాగే ఈ మీకు పలకలు, పుస్తకాలు, పెన్నులు, జామెట్రీ బాక్సులు అన్నీ ఇస్తున్నారు కాబట్టి మీరు జాగ్రత్త చదువుకొని మంచి భవిష్యత్తు ఎదగాలని కోరుకుంటున్నాను.
పత్రికా విలేకరులకి, మన ఎంఈఓ సార్లకి, అందరికీ, గ్రామ పెద్దలకి అందరికీ మా నమస్కారాలు. అయితే మన గ్రామంలో ప్రతి సంవత్సరం గడ్డిపూడి కొండపనాయుడు గారు ఈ బుక్కులన్నీ పంపిణీ చేయటం జరుగుతుంది. ఇప్పుడే కాకుండా మేము చదువుకున్నప్పటి నుంచి కూడా ఇట్లా చేస్తుండో. ఇవే కాకుండా గ్రామ అభివృద్ధిలో ఎంతో కృషి చేశాడు. సుకన్య పథకం ద్వారా ఎంతో పేద పేద పిల్లలకి కట్టాడు. ఆయన సొంతంగా కట్టి చేశాడు. గ్రామ అభివృద్ధిలో చాలా పాల్గొంటున్నాడు. ఇట్లాంటి ఇంకా ఎన్నో చేయాలని ఆశిస్తున్నాము.
ఓకే. ఆ సాని కూడా లేకుండా అట్ట కూర్చోబెట్టకూడదంట. ఏంది మీరు అన్ని వెనక్కి ముందు చేస్తుండ్రు? అవును.
ఎందుకు సార్కి నాకు పడలేదు, అవసరం లేదు అన్నా, పడలేదు సార్కి అవసరం లేదు.
ఏయ్ మళ్ళీ
స్కూల్కి ఇంకా మళ్ళీ రాలేడు.
అది సపరేట్.
ఏమంటా?
అందరు దగ్గరగా ఉండండి.
అదేలే.